ఈ లడ్డూ కాంట్రాక్టర్ థామస్నా అనేది నిజంగా ఫేక్ న్యూసా?
ముందుగా Bharatavarsha ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శివగారు, ఇది ఫేక్ న్యూసా రియల్ న్యూసా అనేది కాసేపు పక్కన పెడదాం. ఒకవేళ వాళ్ళు ఫేక్ న్యూస్ అని ఇన్సిస్ట్ అయితే కనుక మేబీ ఫేక్ న్యూస్ అంటానికి కూడా నాకేం అభ్యంతరం లేదు.
ఓకే,
ఎందుకంటే ఇది మన ఛానల్లో రావటానికంటే ముందే నైంటీ నైన్ టీవీ అని ఒక ఛానల్లో దీనికి సంబంధించి వార్త రావటం మాత్రమే కాదు, దాని మీద డిబేట్ కూడా నడిచింది. ఆ సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్, ఒకటి కూడా కాదు, ఒక రెండు మూడు ఎపిసోడ్స్ చేశారు.
త్రీ డేస్
ఇప్పుడు ఆ నైంటీ నైన్ టీవీ అనేది ప్రభుత్వం ద్వారా రిజిస్టర్ అయిపోయి బాహాటంగా నడుస్తున్న ఒక మీడియా ఛానల్. ఒక మీడియా ఛానల్ చెప్తున్న మాటల్ని మనం ప్రమాణంగా తీసుకుంటామా తీసుకోమా?
తీసుకుంటాం.
అది కాకుండా టీటీడీకి సంబంధించిన విషయాల్లో మీడియా ఏదైనా చెప్తే దాన్ని కొంతవరకు నేను ప్రమాణంగా తీసుకుంటా. కారణం ఏంటంటే టీటీడీ అధికారులు ఏ రోజైనా సరే ఇదిగో పలానా కాంట్రాక్టు పలానా వాళ్ళకి ఇచ్చాము, పలానా సప్లయర్గా పలానా వ్యక్తి పనిచేస్తున్నాడు అని వాళ్ళ వెబ్సైట్లో ఏ రోజైనా గత ఐదారేళ్ల నుంచి ఎప్పుడైనా పెట్టారా? ఏనాడు పెట్టింది లేదు. మరి వీళ్ళు పెట్టా పెట్టరు, చెప్పిన వాళ్ళ మాట నమ్మొద్దు అంటారు. కానీ అది ప్రచారం అయిన తర్వాత మాత్రం ఇది ఫేక్ న్యూస్, మేము యాక్షన్ తీసుకుంటాం, మేము కేసులు పెడతాం అంటూ తైకమంట వచ్చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈరోజు నా గుడిలో, నేను డబ్బులేస్తున్న గుడిలో, నేను కొలుస్తున్న స్వామి గుడిలో ఏం జరుగుతుందో తెలుసుకునే హక్కు నాకు లేకుండా చేసింది ఎవరు? ఈ టీటీడీ. మరి అదే టీటీడీకి సంబంధించిన వార్త ఒక వార్తాపత్రికలో, ఒక వార్తా ఛానల్లో వస్తే నేను నమ్మకం ఏం చేస్తానండి? అండ్ టీటీడీ వాళ్ళు ఇచ్చిన ఖండన బహు విచిత్రంగా ఉంది. అది ప్రత్యేకంగా మన ప్రేక్షకులందరికీ చెప్పి తీరాలి. ఒకసారి వాళ్ళ వార్తను ఏమన్నా మీరు చూపించడానికి వీలవుతుందా?
ఏది మన
వాళ్ళు ఫేక్ న్యూస్ అంటూ ఇచ్చిన ప్రకటన సంబంధించిన వార్త ఏదైతే ఉందో దాని గురించి.
ఓకే అదా
ఇది చూడండి ఒకసారి. శ్రీ వైష్ణవ బ్రాహ్మణులతోనే లడ్డూ ప్రసాదం తయారీ. శ్రీవారి లడ్డూ ప్రసాదాలను ఎన్నో దశాబ్దాల నుంచి శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు సంప్రదాయానుసారంగా తయారు చేస్తున్నారని టీటీడీ బుధవారం ఓ ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి పోటులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందిన కార్మికులు వివిధ విధులు నిర్వహిస్తున్నారు. వీరిలో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డూల తయారీ, ముడి సరుకులు తీసుకురావటం వంటి పనులు చేస్తారు.
ముడి సరుకులు
ఇతర లడ్డూలను తరలించటం, ఉగ్రాణం, పడిపోట్లు, లడ్డూ కౌంటర్లు విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల సోషల్ మీడియా వేదికగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను థామస్ అనే కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ఇలాంటి అసత్య వార్తలను భక్తులు నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం అని టీటీడీ ఆ ప్రకటనలో తెలిపింది. Well and good. పొరపాటున ఏదైనా చెప్పుంటే టీటీడీ ఖండించడం లేదా దాని గురించి సమగ్ర వివరణ ఇవ్వటం మంచిదే.
మంచిదే, అవును.
మనం ఇట్లాంటి హాలిస్టిక్ అప్రోచ్ని ఎప్పుడూ తప్పు పట్టట్లేదుగా. కానీ ఈ తర్వాత ఏం మాట్లాడుతున్నారు చూడండి. సోషల్ మీడియా వేదికగా టీటీడీపై అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు హెచ్చరించింది.
చట్టపరమైన చర్యలు తీసుకోను.
తీసుకోండి సార్.
తప్పు చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కాకపోతే మీకున్న అన్ని పరమైన చర్యలు తీసుకోండి. కానీ సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టే చర్యలు తీసుకుంటా అంటున్నారు. మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చిన వాటి మీద చర్యలు తీసుకోరా?
అవును మరి.
తీసుకోవాలిగా దాని మీద కూడా. మరి వాళ్ళ మీద ఏ పార్టీ తీసుకుంటారో, వాళ్ళని ఎలా బెదిరిస్తారో అది కూడా చూద్దాం.
అయినా ఇదేమన్నా ఇప్పుడు వచ్చిన కొత్తగా మనం చేస్తున్న ఎలిగేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎప్పుడు
ఉన్న ఎలిగేషన్. అండ్ మోరోవర్ ఇక్కడ అసలు టాపిక్ చూడండి, వీళ్ళు డైవర్షన్ ఎంత కన్వీనియంట్గా వీళ్ళు మార్చేస్తారంటే, తిరుమల శ్రీవారిపోర్టులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందిన కార్మికులు వివిధ విధులను నిర్వహిస్తున్నారు. వీరిలో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డు తయారీ వాటిని ఉంటే చేస్తున్నారు అని చెప్పి అన్నారు. ఈ చదివే వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఈ తొమ్మిది వందల ఎనభై మంది శ్రీ వైష్ణవులే అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ ఒకటి అసలు టాపిక్, మెయిన్ టాపిక్ తీసుకుంటే లడ్డూ తయారీ కాంట్రాక్ట్ అనేది టీటీడీలో లేదు. లడ్డూ తయారీకి ఏడు కోట్లు పెట్టి అప్పట్లోనే మెషినరీ కొనుక్కొచ్చి మెషిన్స్తోనే చేపిస్తున్నారు, బూందీ తయారీ కానీ లడ్డు వీటికి కానీ. అయితే ఇక్కడ మెయిన్ ఆలోచించాల్సింది ఏంటి, suppliers and contractors. Raw material supply చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తీసుకొస్తారు అని చెప్పి చెప్తున్నారు, కానీ సప్లయర్స్ వీళ్ళు కాదు, హిందువులు కాదు.
వా అసలు వాళ్ళు ఎవరు అనేది పాయింట్ ఇక్కడ.
ఆల్రెడీ శనగపిండి సప్లయర్ ఎవరు, జీడిపప్పు సప్లయర్ ఎవరు, బాదం సప్లయర్ ఎవరు, నెయ్యి సప్లయర్ ఎవరు, ఇవన్నీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అందులో గతంలో ఎంవీఆర్ శాస్త్రి గారు ఒక వీడియో చేసి ఆధారాలతో సహా, అంటే ఆర్డర్ కాపీతో సహా చూపించారు. ఈ జీడిపప్పు సప్లయర్ ఎవరైతే ఉన్నారో కేరళకు సంబంధించిన ఒక ముస్లిం అని చెప్పేసి. సరే, ఈ థామస్ని పక్కన పెడదాం, మరి ఆ ముస్లిం సప్లయర్ లడ్డూలోకి ఇచ్చే జీడిపప్పుని మీరు లడ్డూల్లోకి వాడట్లేదా చెప్పండి ఇప్పుడు?
అంతే కదా. సో దాన్ని దాన్ని ఎప్పుడైనా ఖండించిందా మరి?
మరి దాన్ని ఎందుకు ఖండించలా? దాన్ని ఖండించరు. ఇప్పుడు మనం నిన్న అనేక అంశాలు మాట్లాడాం, అన్ని అంశాలని విడిచిపెట్టేసి చాలా కన్వీనియంట్గా ఈ ఒక్క లడ్డూకి సంబంధించిన అంశం మాత్రమే పట్టుకొని వీళ్ళు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అని టీటీడీ ప్రకటన ఇవ్వటం, టీటీడీ ప్రకటన ఇవ్వగానే కింద కామెంట్లు పెట్టుకుంటూ కొంతమంది ఓరంగోళ్ళు బయలుదేరారు.
అవును.
వాళ్ళు ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి.
అందులో ఒక కామెంట్ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను, దాన్ని చదివి మనం దాని మీద రియాక్ట్ అవుదాం.
ఓకే,
కామెంట్ పెట్టిన ఉల్ఫాగాడు ఎవడంటే, మరి ఉల్ఫాగాడే అనాలి, ఎందుకంటే వాడి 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 భాష ఉల్ఫాగాడు వీడు, వీడు ఉల్ఫా, ఈ ఉల్ఫాగాడి పేరేం తెలీదు, ఏదో వ్లాగ్ ఛానల్లో ఉన్నాడు.
అనాలి అనాలి వాడు మాట్లాడిన భాషకి వాడు వాడిన పదాలకి. సారీ,
వాడు పెట్టిన కామెంట్ చూడండి మన వీడియో పైన, మనం ఏదైతే ఈ థామస్ నా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాం, మనం అనుమానాస్పదంగా మాట్లాడాం.
ఓకే ఓకే క్వశ్చన్ మార్క్ పెట్టాం.
అప్పుడు ఒరే చెత్త కుక్క, నిరాధార ఆరోపణలు చేయడం కాదు రా లుచ్చ, ఎన్ని లేనివి ఎందుకు సృష్టిస్తున్నారు, నువ్వు ఉపయోగిస్తున్న ప్రతి వస్తువులు ఎవ్వారో ఎక్కడో యామతం వాళ్ళు తయారు చేసినవి, ఎంతోమంది చాలా కలిసిమెలిసి బ్రతుకుతున్నారు, నీలాంటి చేత ముండ కొడుకులు విద్వేషాలు. అంటే వాడికి తెలుగు రాదు, వాడికి సంస్కృతి మీద అవగాహన లేదు, ధర్మం పట్ల చిత్తశుద్ధి లేదు. వీడు చెప్తున్నాడు మన సెక్యులరిజం.
సెక్యులరిజం గురించి చెప్తున్నాడు.
సో ఈ బొకాడియా గాడికి నేను చెప్తున్నది ఏంటంటే, ఇలాంటి ఇలాంటి కామెంట్లు చాలానే వస్తాయి, కానీ నిన్నెందుకు హైలైట్ చేస్తున్నానంటే మేము చేసినది నిరాధార ఆరోపణ అని. మరి మేము మిగతా చేసినటువంటి ఆరోపణల విషయంలో కూడా అలాగే మాట్లాడాలి కదా వీడు.
సోదాహరణమైన ఆరోపణలు చేశాం.
అన్ని కుల మతాలు కలిసి, అంటే అన్ని మతాలు కలిసి హాయిగా జీవిస్తున్నారని చెప్తా ఉన్నాడు వీడు.
ఎగ్జాక్ట్లీ.
మీరేమంటారు?
సి ఒకటండి, అన్ని మతాలు కలిసి భారతదేశంలో బ్రతుకుతున్నాయి, ఇది ఎవరు కాదనలేరు. కాకపోతే ఇక్కడ హాయిగా అనే మాట వాడాడు చూడండి, దానికడే ప్రాబ్లం వస్తుంది, సమస్య వస్తుంది.
అదే సమస్య.
ఎందుకంటే ఒకటి క్రిస్టియన్ యేసును మొక్కుకుంటేనో ముస్లిం అల్లాని మొక్కుకుంటేనో మీకు నాకు ఏ అభ్యంతరం లేదు.
అవును.
కానీ వాళ్ళ మొక్కుకునే క్రమంలో ఏమంటున్నారు, మా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు, మిగతా వాళ్ళందరూ అబద్ధాలు అని చెప్పేసి అంటారు. ఇంకోటేమో మేము చేసే పద్ధతి మాత్రమే కరెక్టు, మీరు చేసేదంతా తప్పు, మీరు విగ్రహారాధికులు బహుదేవతారాధికులు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మనం బహుదైవారాధకులం మాత్రమే కాదండి, బహువిధారాధకులం కూడా. వివిధ పద్ధతుల్లో భగవంతుడిని చేరుకోవటానికి మన దానిలో రకరకాల మార్గాలు ఉన్నాయి, చూపిస్తున్నారు. కానీ ఈ కొడుకులు కొంతమంది మన దేవుళ్ళని కించపరుస్తూ మన విశ్వాసాలని కించపరుస్తూ ఉండటమే కాకుండా చివరికి మన ప్రసాదాలు ముట్టుకోరు, మన దేవాలయాల దగ్గరకు వస్తే మొహం దాచుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మన హిందువుల పెళ్ళిళ్ళు జరుగుతుంటే ఆ తోరణాల కింద నుంచి నడిచి వెళ్ళకూడదని కూడా కట్టుబాట్లు పెట్టుకున్న బోగ్గాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఇవాళ వచ్చి మన గుడి మీద పడి బతుకుతా, మన గుడిలో చూరు పట్టుకుని వేలాడతా, బయటికి పోండ్రా నాయన అంటే కూడా మేము ఇక్కడే ఉంటామంటూ సిగ్గు లేకుండా కూర్చుంటా ఉంటే ఎవడు హాయిగా ఉన్నట్టు ఇక్కడ?
అవును. అంటే మన విశ్వాసాల మీద ఏమాత్రం గౌరవం, కనీస గౌరవం లేనటువంటి.
మన గుడికి ఏమి కనీస గౌరవం లేని వాళ్ళు ఉన్నారు. అది అది కూడా చూపిద్దాం కాసేపాకి. అయితే ఇక్కడ కామెంట్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఏమంటున్నారు, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటున్నారు. ఒరే నాయనా, మీకు మీ కామెంట్లకు దండం. నిజంగా మీకు గనక చర్యలు కోరుకుంటే నాలాంటి వాడి మీద చర్యలు తీసుకోమని కాదు, లేకపోతే శివగారు లాంటి వాడి మీద కాదు చర్యలు తీసుకోవాల్సింది. మేము బయట పెట్టిన అంశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి అంశాల మీద చర్య తీసుకోమని అడగండి, అప్పుడు మీ చిత్తశుద్ధి బయటపడుతుంది. లేదు మేము బయట పెట్టిన కొంతమంది నేరస్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమనండి, అప్పుడు ఉపయోగపడతాయి. ఇక ఈ ఫేక్ న్యూస్కి సంబంధించి ఇంకొక మాట మాట్లాడుకోవాలండి. ఈ టీటీడీ అధికారులు అన్నారు కదా కేసులు పెడతామని చెప్పేసి. సరే, ఈ ఒక్క వార్త కారణంగా మన మీద కేసులు పెడితే మనం ఇచ్చిన అనేక అంశాలు ఉన్నాయి, మనం చూపించిన అనేక ఆధారాలు ఉన్నాయి, మరి వాటన్నిటి గురించి కూడా కేసులు పెట్టారా టీటీడీ వాళ్ళు?
అవును. ఒకసారి అవి అవి కూడా చూద్దాం, మనం రాసుకున్నాం.
అలా బెదిరించారా? చూద్దాం. ఇంకొక పాయింట్ మాట్లాడాలి ఇక్కడ. మొన్న అన్నదానం విషయంలో లోపాల గురించి టీటీడీ అధికారుల దృష్టికి తీసుకెళ్తే, ఏ మీరు నలుగురు ఐదుగురు పద్దాక వచ్చి చేయటం తప్ప భక్తులు ఎవరు మాట్లాడట్లేదు సార్, ఇట్లాంటి ఇట్లాంటి బాగాలేదని అని చెప్పి అన్నారు.
వాళ్ళు మాట్లాడరు
ఇలా కేసులు పెడతామని బెదిరిస్తుంటే ఎవడు మాట్లాడతాడు?
అంతే కదా.
ఎవడు మాట్లాడరు.
అలాగూ ఒకటి ఇంకోటి
స్వామి భోజనం అని చెప్పేసి, స్వామివారి ప్రసాదం అని చెప్పేసి ఒక భావన.
బాగుంది.
ఈ రకంగా ప్రచారం చేస్తున్న వీళ్ళకి మీరే అర్థం చేసుకోవాలరా బాబు కామెంట్లు పెట్టే బైరాగాళ్ళు.